సువర్ణలాల సువర్ణలాల సువాని పాడరమ్మ శ్రీరాములారా.
సుగాని పాడరమ్మ శ్రీరాములార,
కుమారి ఏసిన్న కుంచుకుందేనా,
విలాస్ని కూడా అంటే
కుమారి ఏసిన కుసికుందేనా,
ఒడ్డోళ్ళు ఏసిన్న వన్నెల గజము,
ఒడ్డోడు చేసిన వన్నెల గదము,
కమ్మారి ఏసిన్న గంటల పొన్ను,
కమ్మారి చేసిన గంటల పొన్ను,
పోషమ్మ తలువాలు పొట్టి ములుకాలు,
పోషమ్మ తలువాలు పొట్టి ములుకాలు,
మల్లన్న తలువాలు మర్రి గుత్తులు,
మల్లన్న తలువాలు మరి గుర్తులు,
ఎల్లమ్మ తలువాలు ఎడస నోట్లు,
ఎల్లమ్మ తలువాలు ఎడసన్నోట్లు,
కుంటెనక వండిన గంట మొలకళ్ళు,
కుంటెనక వండిన గంట మొలకలు,
చెరువెనక వండిన శపకానుళ్ళు,
చెరువెనక వండిన శాపకన్నులు,
కవర్లు చూసినా ఇప్పుడు క్లీన్ అయింది.
అవి కొన్ని కుందెట్లో అమరంగా పోసి,
అవి కొన్ని గుండెట్ల అమరంగా పోసి,
కంకణాల చేత గజమందుకొని,
కంకణాల చేత గదముదుకొని,
ఉంగరాల చేత ఊపిపోటేసి,
ఉంగురాల చేత ఊపిపోటేసి,
జంగసాపి పోటయ్యా జాముతనమేమి,
జంగదాసి కోటయ్య జముతనమేమి,
వంగి పోటయ్యా నీ వయ్యారామేమి,
ఒగ్గి పోటయ్య నీ వయ్యరామేమి,
తుడి పోటయ్యా నీ కువరామేమి,
కుడి పోటయ్య నీ కువరామేమి,
హంసలాంటి అడివాన్లు అవ్వకోడన్లు,
హంసలంటి అడివాన్లు అవ్వకోడన్లు,
బంగారు పతకాలు బండ్లసారాలు,
బంగారి పథకాలు బండసారాలు,
అడుగురు కోడన్లు అత్త నీలమ్మ,
ఆరుగురు కోడన్లు అతనీలమ్మ,
కడగొట్టు మల్లయ్య పెళ్ళిళ్ళ నాడు,
కడగొట్టు మల్లయ్య పెళ్ళినాడు,
మామిడాకు దోరణాలు మట్టి ఐరేళ్ళు,
మాడాకు తోరణాలు మటి ఐరెండ్లు,
మా ఇంట్లో మధు పెళ్ళిళ్ళ నాడు,
మా ఇంట్లో మల్లయ్య పెళ్ళినాడు,
మామిడాకు దోరణాలు మట్టి ఐరేళ్ళు,
మాడాకు తోరణాలు మటి ఐరెండ్లు,
కొత్త ఓడ్లది రాసి గొలుసుల్లా తూము,
కొత్త ఓటాది రాసి గొలుసులాదు,
తెలుగు లాంగ్వేజ్ ఉంది ఇది.
కొలిసిపోయి కొమురవెల్లి మల్లన్న నువ్వు,
కొలిసిపోయి కొమ్రెల్లి మల్లన్న నువ్వు,
పాత వడ్లది రాసి గొలుసుల్లా తూము,
పాత ఓటాది రాసి గొలుసులాదు,
పంచిపోయి పర్వతాల మల్లన్న నువ్వు.
పంచిపోయి పర్వతాల మల్లన్న నువ్వు.
నాకు వచ్చిన.
సప్పట్లు సప్పట్లు. ఒక్క నిమిషం అమ్మా, ఆగండి. ఫోటో తీసుకో.